Hi అండి, welcome back to my channel. ఈరోజు నేను ప్రిపేర్ చేసే కర్రీ చికెన్ ములక్కాడ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీన్ని నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకొని ములక్కాయ ముక్కలన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ఉన్న ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత దీనిలోనికి మసాలా ముద్దని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత తీసుకున్న చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే చికెన్లో ఉన్న నీరంతా ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. ఆ నీరు అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడని అందులో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలోనికి రుచికి సరిపడినంత కారం వేసుకొని అంతా కలిపేంత వరకు కూడాను కలిసేంత వరకు కర్రీని బాగా కలుపుకొని దీనిలోనికి కొద్దిగా నీరు పోసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర అంతా కర్రీలోకి కలిసిపోయిన తర్వాత ఒక ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకొని పెరుగంతా కూడాను ఈ కర్రీలోకి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చికెన్ వేడే ములక్కాయ వేడే కాబట్టి పెరుగు వేసానండి. చాలా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా ములక్కాయ chicken curry రెడీ అయిపోయినట్లే అండి. Thank you thank you for watching.